తన అక్క చంపింది దేవాని తెలుసుకున్న తర్వాత నాగవల్లి ఏం చేసింది అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మీతో ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అబ్బా. ఒక్కళ్ళు కూడా ఒక్క లైక్ కూడా ఇవ్వలేదు. ఐదు వందల దాకా వీడియో అయితే పోయింది కానీ ఒక్క లైక్ అయితే ఇవ్వలేదు. మీకు వీడియో నచ్చలేదా లేకపోతే ఏంటనేది కూడా రీజన్ అయితే చెప్పండి. వీడియో బాగుంటే ప్లీజ్ అబ్బా ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మీరందరూ నా ప్రియమైన సబ్స్క్రైబర్లు కాబట్టి ఇంత రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే రైల్ క్యాష్ రెస్టారెంట్ మీరు ఎక్కడైనా చూసారా? ఈ రెస్టారెంటు గుంటూరులోనే ఫేమస్ రెస్టారెంట్ అండి. సో అందుకే ఈ వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చాను. మరెందుకు ఇంకా లేటు, మన ఛానల్లో వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య ఏంటో సబ్స్క్రైబర్లు కూడా కౌంట్ అయితే తగ్గిపోతుంది. ఎందుకు తగ్గిపోతుంది ఏంటో అర్థం కావట్లేదు. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలతో వీడియోలతో సహా ఆధారాలతో తీసుకొస్తాడు బాలరాజు. అయితే మధ్యలో బాలరాజు ఎక్కడికి వెళ్ళాడో ఏంటో తెలుసుకోవాలని చెప్పి తన రౌడీలకైతే చెప్తూ ఉంటాడు దేవ. దేవ చెప్పిన మాటలనైతే నాగవల్లి వింటుంది చాటుగా. ఏంటి బావ అసలు ఆ బాలరాజుని వెతకమంటున్నాడు, బాలరాజు ఎక్కడికి వెళ్ళాడు, బాలరాజుని వెతకమని బావ ఎందుకు చెబుతున్నాడు, సీసీ ఫుటేజ్లో ఏముందో బావ కంటే ముందు నేనే చూస్తే పోలే అని చెప్పి నాగవల్లి అయితే సీసీ ఫుటేజ్ దగ్గరికి వెళ్ళి సీసీ ఫుటేజ్ అంతా చెక్ చేస్తుంది. బాలరాజు అయితే కావ్యతో నేను ఆధారాలతో సహా తీసుకొచ్చి నాగవల్లి ముందు పెడతాను, నాగవల్లికి అర్థమైపోతుంది తన అక్కని చంపింది ఎవరో, ఇప్పుడు దాకా తను మనల్ని నమ్మలేదు కదా, ఆ ఆధారాలు చూసిన తర్వాత అయినా నమ్ముతుందేమో అని చెప్పి ఇంకా కావేరికి చెప్పిన మాటలైతే నాగవల్లి రికార్డులో వింటుంది. అంటే ఈ మాటలన్నీ బాలరాజు నాతో చెప్పినవన్నీ అబద్ధాలు కాదనమాట, నిజమేనా, నేనే నమ్మకుండా పిచ్చిగా బాలరాజుని అవమానించానా, అనుమానించానా, అసలు బాలరాజు ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి ఇంకా సీసీ ఫుటేజ్ అంతా చూస్తూ ఉంటుంది. సీసీ ఫుటేజ్ చూసిన శ్రీవల్ నాగవల్లిని చూసి రౌడీలు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మేడం మీరా అంటే, రే మీరందరూ ఇక్కడేం చేస్తున్నారా, బయటికి వెళ్ళండి అంటే, అది కాదు మేడం ఒక్కసారి సీసీ ఫుటేజ్ కావాలి అంటే, ఎందుకురా మీకు ఈ సీసీ ఫుటేజ్, నేను చూస్తున్నాను కదా వెళ్ళండి అని చెప్పేసి నాగవల్లి అయితే రౌడీలు తిడుతూ ఉంటుంది. ఇంకా రౌడీలు తిట్టడంతో ఈ విషయం వెంటనే దేవసారికి చెప్పాలని రౌడీలు అయితే చాలా కంగారుగా హడావుడిగా అయితే దేవ దగ్గరికి వెళ్తారు. రే ఏంటి సీసీ ఫుటేజ్ చూసారా, ఆ బాలరాజు ఎటు వెళ్ళాడు రా అని చెప్పేసి ఇంకా దేవ అడుగుతూ ఉంటే, అయ్యో దేవ సార్ మేము చూద్దామని వెళ్ళేసరికి అక్కడ అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. ఏమైందో సరిగ్గా చెప్పిస్తా ఉండరా అని చెప్పి అనగానే, మేము అక్కడికి వెళ్ళేసరికి నాగవల్లి మేడం అయితే ఇంకా సీసీ ఫుటేజ్ అయితే చెక్ చేస్తుంది అని దేవత అయితే రౌడీలు చెప్తూ ఉంటారు. అదేంటి నాగవల్లి సీసీ ఫుటేజ్లు చెక్ చేయటం ఏంట్రా, మీకు ఏమన్నా మతిపోయిందా లేకపోతే మీరు ఏమన్నా మతి భ్రమించి మాట్లాడుతున్నారా, తనకి సీసీ ఫుటేజ్ చూడాల్సిన అవసరం అవసరం ఏంటి అని చెప్పి దేవా తిడుతూ ఉంటాడు. దేవా తిడుతూ ఉండగా, ఏమో సార్ మాకేం తెలుసు, వెళ్ళి మీరే చూడండి అనగానే అక్కడ నాగవల్లి ఉండదు. ఏదిరా మేడం ఏది అనగానే, ఏమో సార్ ఇందాక ఇక్కడే కూర్చున్నారు అని ఇంకా రౌడీలు చెప్తూ ఉంటాడు. దేవా అయితే వెళ్ళి సీసీ ఫుటేజ్ చెక్ చేయండి రా ఎటు వెళ్ళాడు అని చెప్పేసి దేవా అంటూ ఉంటాడు. సీసీ ఫుటేజ్ చూస్తే అక్కడ ఎక్కడ బాలరాజు కనిపించడనమాట. బాలరాజు బయటికి వెళ్ళిన రికార్డ్ అయితే అంతవరకు నాగవల్లి కట్ చేస్తుంది. ఎందుకంటే తన బావ గురించి నిజస్వరూపం కంప్లీట్గా తెలుసుకోవాలని ఆరాటపడుతూ ఉంటుంది. ఇంకా ఆ బాలరాజు అయితే తన ఫ్రెండ్ దగ్గర వీడియో రికార్డ్ అంతా తీసుకొని వస్తూ ఉంటాడు. అమ్మయ్య, ఈ రికార్డు కనుక నాగవల్లి చూపిస్తే నాగవల్లికి ఇప్పుడైనా అర్థమవుతుంది తన అక్కని చంపింది నేను కాదు తన సొంత బావే అని అర్థమైపోతూ ఉంటుంది. బాలరాజు ఇంక వస్తూ ఉండగా బాలరాజు ఆటోనైతే ఒక బస్సు ఢీ కొడుతుంది. బస్సు ఢీ కొట్టడంతో బాలరాజు ఆటో అయితే తలకిందులు పడుతుంది. ఇంతలోకే కావేరికి అయితే ఫోన్ రింగ్ అవడంతో అమ్మ చిన్ని అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటమ్మా అనగానే అక్కడ ఫోన్ రింగ్ అవుతుంది, ఒకసారి ఫోన్ తీయమ్మా అని చెప్పగా అనగానే సరే అమ్మా అని చెప్పి చిన్ని అయితే ఫోన్ అయితే అటెంప్ట్ చేస్తుంది. ఫోన్ అయితే రింగ్ అవుతూ ఉండగా ఎవరు ఈ టైంలో అని చెప్పి ఫోన్ అయితే తీస్తుంది. నేను అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. నేనా, నేనంటే ఎవరు మీరు అని చెప్పి చిన్ని అంటూ ఉంటుంది. ఇంకా డాక్టర్ అయితే అడ్రస్ చెప్పి త్వరగా ఇక్కడికి రానండి, మీ నాన్నగారికి చిన్న గాయాలైతే తగిలినాయి అని చిన్నితో చెప్పేసి ఇంకా ఫోన్ అయితే పెట్టేస్తాడు. ఆ విషయం అయితే ఇంక కావేరికి ఎలా చెప్పాలి అని చెప్పి నాగవేణి అయితే చాలా సైలెంట్ అయిపోతుంది. ఇంకేం చెప్పాలి కావేరికి, ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే చిన్నికైతే ఒక డౌట్ వస్తు ఇంకా ఒక ఐడియా వస్తూ ఉంటుంది. ఐడియాతో చిన్ని అయితే కావేరికి ఇంకా అనుమానం రాకుండా అలా చేస్తూ ఉంటుంది. ఇంకా నాగవల్లి అయితే సరే అయితే ఇప్పుడు ఇక్కడైతే నన్ను చూసే అవకాశం లేదు కాబట్టి ఏ ఏదో ఒకటి చేసి ఎలాగైనా ఈ కథల్లో నుంచి ఇంకా నేను నేను తీసుకోవాల్సింది తీసుకుంటాను అని చెప్పి నాగవల్లి అయితే కోపంగా రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే బాలరాజు అయితే వస్తూ ఉంటాడు. ఇదేంటి వీడు ఇటు వస్తుంటే మేం బంధించింది ఎవరిని అని చెప్పి దేవ అయితే ఒకసారిగా ఆలోచిస్తూ ఉంటాడు. సరే సరేలే, ఏదైతే అదైంది, వీడు వస్తున్నాడు కదా, వీడు ఎక్కడికి వెళ్ళలేదని నాకు అర్థమైపోయిందని ఇంకా దేవ అయితే గాలి పీల్చుకుంటూ ఉంటాడు. కానీ బాలరాజు తను తెచ్చిన ఫోన్ రికార్డును అయితే పక్కాగా అయితే ఇంకా దివ్య నాగవల్లి ముందైతే పెట్టేస్తాడు. నాగవల్లి ఆ వీడియో రికార్డ్ అంతా చూసి, అయితే నేను బావని ఈరోజు అనుమానించడంలో తప్పులేదు, బావ అంతా నటి ఎవరు లేరు అని చెప్పి శ్రీవల్లి ఇంకా నాగవల్లి అంటూ ఉంటుంది. నాగవల్లి అన్న మాటలకైతే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి కన్నయ్య అస్సలు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు దేవా. ఇంతలోకైతే ఇంకా నాగవల్లికి నిజం చెప్పడంతో దే ఇంకా దేవత అయితే చాటుగా మాట్లాడేసి సరే అయితే ఉంటాను బాయ్ అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే నేను నా అకౌంటు మీకు చెప్పాను కదా అని చెప్పి అంటూ ఉండగా ఇంతలోకి అయితే అక్కడికి దేవా వస్తూ ఉంటాడు. నీ అకౌంట్ ఏంటి, నా అకౌంట్ ఏంటి శ్రీవల్లి, అయినా నాగవల్లి, అయినా కానీ ఇప్పుడు మన ఇద్దరు ఆస్తులు ఒకటే అని చెప్పి అంటూ ఉంటే, అవునురా అవును, ఎవరు చెప్పారా, నేను చెప్పిన ఒక్క మాట అయినా మీకు తప్పు అనిపించిందా అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు. అయిపోయింది కదా ఇల్లు, ఇప్పుడు చాలా సంతోషం, అందరికీ ఎంత హ్యాపీగా ఉందో తెలుసా, నీ నీకు ఎలా చెప్పాలో ఏంటో అర్థం కావట్లేదని చెప్పి వీళ్ళకి కూడా thanks చెప్తూ ఉంటారు. సరే పెద్దనాన్న సరే అయితే అందరికీ ఒక్కసారిగా once again happy birthday. Advance supplementary exams చదువుతున్నప్పుడు నువ్వెందుకు ఖాళీగా ఉన్నావు అని చెప్పేసి మనునైతే అడుగుతూ ఉంటుంది ముసలిది. ముసలిది అడగటంతో ఒక్కసారిగా అయితే యమునకి ఎక్కడ లేని కోపం వస్తూ ఉంటుంది. మరి ఇంకెందుకైతే లేటు, ఇప్పుడే కనుక మన ఛానల్ని మొదటిసారి చూసినట్టయితే చూసారు కదండి, మరి నాగవల్లికి నిజం తెలిసి వాళ్ళ బావ చంప అయితే చెల్లుమనిపిస్తుంది. ఇంకా నాకంతా నిజం తెలిసిపోయింది బావా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. నాగవల్లికి నిజం తెలిసిపోవడంతో దేవా అయితే ఏం చేయబోతున్నాడు శ్రీవల్లిని, అసలు కథ ఎటు మలుపు తిరగబోతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. లేదా స్టోరీ అయితే ముగించేస్తున్నారా మరి?
బాలరాజు నిజమంతా తీసుకొచ్చి ఇంకా నాగవల్లి ముందు పెడితే నిజం అందరికీ తెలిసిపోతుంది కదా అని చెప్పేసి కొన్ని డౌట్లు అయితే రావచ్చు. మరి మీకు ఏ డౌట్లు వస్తాయి ఏమైందిలే, కానీ మొత్తానికైతే ఎవరినైనా హౌస్ షిఫ్ట్ అవ్వాలంటే చాలా కష్టం. కానీ కష్టం అని చెప్పేసి పక్కన వాళ్ళు ఎదుటోళ్ళ మాటలు పట్టించుకొని ఖాళీ చేయొద్దు. మీకు చా బాధ అనిపిస్తే మాత్రం ఖాళీ చేసేయండి అని చెప్పేసి అంటూ ఉంటుంది.